హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలాగున్నారు, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను బీరకాయతో ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈరోజు వచ్చేసి నేను బీరకాయతో కర్రీ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే హాఫ్ కిలో బీరకాయలు తీసుకున్నాను. తీసుకొని వాటిపైన ఉండే పీల్ మొత్తం తీసేసుకోవాలండి. మరీ ఎక్కువ లేకుండా లైట్గా ఇలా పీల్ అనేది తీసేసుకోవాలండి. నే లేతగా ఉండే బీరకాయలు అయితే చాలా బాగుంటుంది కర్రీ. ఇలా పీల్ తీసిన తర్వాత బాగా కడిగేసి తర్వాత ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. బీరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి అలసందలు అండి, ఉడికించిన అలసందలు. ఇలా మెత్తగా అలసందలు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కర్రీలోకి సరిపడా ఉల్లిపాయలు, టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసానండి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసేసుకోవాలి. అదే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసిన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా రెండు ఉల్లిపాయలు సన్నగా, అవి వేసేయాలండి. అందులోనే కొద్దిగా కరివేపాకు వేసేసి వాటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం వచ్చేసి టమాటాలు అండి. ఒక టమాటా తీసుకున్నాను నేను మీడియం సైజుది, వేసేసి వాటిని కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత మనం బాగా ఫ్రై చేసేయాలి. రెండు బాగా మగ్గాలండి మనకి. ఉల్లిపాయ టమాటా బాగా మగ్గింది కదండి. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి గ్రైండ్ చేసి పెట్టిన పేస్ట్ అయితే వేసేసానండి. కొత్తిమీర కూడా గ్రైండ్ చేసి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్లో. ఇలా వేసేసి అల్లం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి పేస్ట్. ఈ పచ్చివాసన పోయిన తర్వాత మనమైతే ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ ముక్కలన్నిటిని వేసేయాలండి. ఇవి వచ్చేసి లేత బీరకాయలు అయితే చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఎప్పుడు ఒకే విధంగా కాదని బీరకాయ అయితే ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు కదా. ఇలా కూడా ట్రై చేయండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. బాగా బీరకాయ ముక్కలు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. కొంచెం మగ్గాలండి బీరకాయ ముక్కలు అందులోనే. కొంచెం మగ్గిన తర్వాత మనమైతే కర్రీకి సరిపడా సాల్ట్ అండి. ఆల్రెడీ నేను గుగ్గుల్లో కొద్దిగా సాల్ట్ వేసి ఉడికిచ్చాను కదా, అందుకనేసి చూసి వేసేసుకోవాలి. కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసేసాను. అలాగే పసుపు వేసేసి బాగా కలుపుకోవాలండి. రెండు బాగా పట్టేలాగా బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత మనం కారం సరిపడా కారం వేసుకోవాలండి. బీరకాయకు వచ్చేసి కారం ఎక్కువ పడదు కదండి, చూసి తగినంత కారం అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను ఒక్క స్పూన్ యాడ్ చేసేసాను. తినండి. మనం బీరకాయలో వాటర్ చాలా తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, వాటర్ అనేది అదే ఊరుతుందండి. మనం మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మగ్గించామంటే వాటర్ అనేది బాగా వచ్చేస్తుందండి బీరకాయలోంచి. చూడండి, ఆల్మోస్ట్ బాగా మగ్గింది ఫిఫ్టీ పర్సెంట్. ఇప్పుడైతే ఉడికించిన అలసందలు అయితే వేస్తున్నానండి. వేసి బాగా కలుపుకోవాలండి.
చాలా బాగుంటుందండి. అలసందలు వేసి కర్రీ చేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేసి బాగా కలిపాం కదా. కలిపిన తర్వాత కొంచెం రెండు బాగా ఫ్రై అయ్యేదాకా చూసుకోవాలి మనము. చూడండి, వాటర్ వచ్చేసింది కదా మొత్తం. ఇదంతా ఇంగిపోయేదాకా కొద్దిగా కలుపుకొని నేనైతే ఇప్పుడు మసాలా యాడ్ చేస్తున్నాను. అది కూడా ధనియాల పొడి, జీలకర్ర కలిపి పట్టి పెట్టిన పొడి అండి ఇది. ధనియాల పొడి ఒక స్పూన్ వేసాను. అలాగే ఎండు కొబ్బరి పొడి ఒక రెండు స్పూన్ల దాకా అయితే వేసేసానండి. వేసేసి కలిపేయాలండి. తినండి, సూపర్గా టేస్ట్గా అయితే చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. చూడండి, కలిపిన తర్వాత ఇలా కలిపేసాను అంతే. మసాలాలు కూడా ఎక్కువ ఏం అవసరం లేదండి, కానీ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం సూప్ కావాల్సినంత వాటర్ వేసేసి బాగా కలిపేసుకోవాలి. మనకి ఎంతైతే గ్రేవీ కావాలో అంత వాటర్ వేసేసుకోవాలి. నేనైతే చిన్న టీ గ్లాస్ దాకైతే వాటర్ వేసేసానండి. బీరకాయ ఆల్మోస్ట్ ఉడికిందండి. ఇంకొక రెండు నిమిషాలు కర్రీ ఉడికిందంటే కానీ మనకి వాటర్ వేసేసి అది అలసందలు వేసాం కదా, కొద్దిగా ఉడికిందంటే మసాలా అంతా పడుతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్ అయితే కొత్తిమీర వేసేసుకున్నాము, అంతేనండి. ఎంత సింపుల్ అండ్ ఈజీగా కో కర్రీ అయితే బీరకాయ అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, మనకు ఆయిల్ తేలిందంటే కర్రీ పర్ఫెక్ట్ అని అర్థమవుతుంది. ఫైనల్లీ కొత్తిమీర వేసేసాను, అంతేనండి. ఎంత సింపుల్ అండ్ టేస్ట్ అయిన కర్రీ బీరకాయ అయితే ఇలా కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి చపాతీ కానీ, జొన్న రొట్టె కానీ, రైస్ కానీ దేంట్లోకైనా కాంబినేషన్గా సూపర్గా ఉంటుంది. మనం ఒకవేళ ఇలా వాటర్ వేయకోకుండా ఫ్రై లాగా అంటే బీరకాయ షాలు ఫ్రై లాగా చేసేసి అలసందలు వేసి కూడా షార్ట్ లాగా తీసుకోవచ్చు అండి. చాలా బాగుంటుందండి ఈ చాట్ అయితే, పిల్లలు చాలా ఇష్టపడతారు. చూడండి, కర్రీ అయితే చాలా బాగుంది. హెల్దీ హెల్దీ కర్రీ అండి, చాలా మంచిది. ఇలా చేసి పెట్టామంటే వారానికి ఒకసారి పిల్లలకి చాలా బాగుంటుంది ఆరోగ్యం. అంతేనండి, బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.